హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో hyderabadi dum biryani చూపిస్తున్నానండి. ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి హాయిగా ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు. చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు చేసే biryani లాగా కాకుండా ఇది కొంచెం కొత్తగా, డిఫరెంట్గా ఉంటుందండి. కొన్ని టిప్స్తో కూడా చూపిస్తున్నాను కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటామన్నమాట. కేజీ చికెన్ ఇప్పుడు శుభ్రంగా నిమ్మరసం, ఉప్పు వేసి బాగా కడిగాక, నీళ్ళంతా పోయాక మనం biryani దేంట్లో చేస్తామో అదే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నెక్స్ట్ ఉప్పు కూడా ఈ చికెన్కి సరిపడా వేసేసుకోవాలి. స్పైసెస్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇలాచీ, లవంగం, పట్ట, స్టోన్ ఫ్లవరు అవి వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఇందులో పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయను పిండుకోవాలి. ఇలా గింజలు లేకుండా నిమ్మరసం మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను కసూరి మేతి వేయాలండి. కసూరి మేతిని ఇలా చేయితో రఫ్ చేసి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ధనియాల పొడి వేసుకోవాలి, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి గరం మసాలా అండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మరి ఘాట్ ఎక్కువ అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఒకవేళ biryani మసాలా ఉంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి అది కూడా. నెక్స్ట్ ఒక పావు కేజీ పెరుగు పడుతుందండి. కేజీ చికెన్కి పావు కేజీ పెరుగు పడుతుంది. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లంతా ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, ఆ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని వీటన్నిటిని వేసుకున్నాక లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. వీటి ఆయిల్ని నేను ముందుగా వేసుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకొని కొంచెం పైన మనం రైస్కి వేసుకుంటాం కదా, వాటికి మాత్రం ఉంచుకొని అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి మినిమం 1 గంట అన్న నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 గంటలు నానబెట్టుకుంటున్నాను. 1 నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. 1 కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాక ఇప్పుడు అరగంట అయింది కాబట్టి నెక్స్ట్ మనము biryani ప్రిపేర్ చేసుకోవడమే. biryani కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో బిర్యానీకి మనకు కావాల్సిన వాటర్ కంటే 3 ఇంతలు ఎక్కువగా పోసుకోవాలి. ఆ వాటర్లోకి మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకోవాలి.
నేను ఇక్కడ ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, స్టార్ ఫ్లవర్ వాటన్నిటిని వేసుకున్నాను. అలాగే biryani ఆకులు ఒక 4 వేసుకున్నాను. కొద్దిగా సాజీరా 1 టీ స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ దాంట్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ రైస్కి సరిపడా మాత్రం దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ మరిగే వరకు మూత పెట్టి మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి. మనకు మరిగినాక రైస్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా మరిగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఆ వాటర్ వేయొద్దండి, ఓన్లీ రైస్ని మాత్రమే ఇలా చేతితో తీసేసుకొని మొత్తం వేసుకున్నాక ఇలా కింద నుంచి ఒకసారి కలుపుకోవాలి. ఇవి నానిన బియ్యం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, బాస్మతి రైస్ కదా. ఒకసారి నెమ్మదిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అన్నంని ఉడికించుకోవాలి. నెక్స్ట్ చికెన్ చూడండి, నేను ఇక్కడ 2 గంటల పాటు నానబెట్టుకున్నాను కాబట్టి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో వస్తాయి పీసెస్. నేను ఇక్కడ చికెన్ లెగ్ పీస్లని సైడ్లో పెట్టుకుంటున్నాను, మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇప్పుడు అన్నం కూడా ఉడుకుతుంది కదా, మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అస్సలు అన్నం మెత్తగా కానివ్వద్దండి, ఒక 70 నుంచి 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. రైస్ ఉడికేటప్పుడు ఇలా దగ్గర ఉండే హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు 70 to 80% ఉడికిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు దాదాపుగా 70% కుక్ అయింది కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని గరిటెతోటి అందులో ఉన్న గంజిని ఒక 2 గరిటెలు ఈ చికెన్లో వేసుకోవాలి. ఇది మెయిన్ టిప్ అండి. ఇలా 2 గరిటెలు తీసుకొని మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండి. 2 గరిటెలు మాత్రమే వేసుకొని దాన్ని కదపకుండా అలానే ఉంచేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని డైరెక్ట్గా రైస్ను గంజి లేకుండా రైస్ మాత్రమే ఇప్పుడు దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనము గంజి వేయడం వల్ల టేస్ట్ అనేది చికెన్ది చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇలా రైస్ మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని ఏమాత్రం వాటర్ అనేది లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే ఇట్లా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే అన్నం ఇంకొంచెం ఉడికి మెత్తగా అయిపోతుంది, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ మొత్తాన్ని వేసుకున్నాక స్టవ్ మీద పెట్టొద్దండి, కింద పెట్టి రైస్ వేసేసుకోవాలి. ఇలా పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నెక్స్ట్ దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన గోరువెచ్చని పాలల్లో కుంకుమ పువ్వు వేసి ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి ఇలా కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఆవిరి అనేది బయటికి పోకుండా మీరు పిండి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఆల్రెడీ గంజి ఉన్న బగోని ఉంది కదా, మనం అన్నం వండుకున్నాం కదా, అది పెట్టేసుకుంటున్నాను. అది వెయిట్గా ఉంటుంది, అలాగే వేడిగా కూడా ఉంటుంది కాబట్టి అది పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ 25 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి biryani. మీకు ఒకసారి స్పూన్తో ఇలా తీసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
రైస్ అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. మనం బయట తింటే ఎలా ఉంటుందో దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నేను చూపించిన పద్ధతిలో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా అవగానే వెంటనే సర్వ్ చేసుకోవద్దండి. రైస్ పైన ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పై నుంచి కూడా తీయొద్దండి, అలానే ఉంచేసి మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. వెంటనే సర్వ్ చేయొద్దు. ఒక 20 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ రైస్ని చూపిస్తాను. ఇక్కడ 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. ఇలా స్పూన్తో తీసుకొని డైరెక్ట్గా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీంట్లోని పీసులు కూడా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో ఉంటాయండి. మనం ఆల్రెడీ ఉడికించలేం చికెన్ని, డైరెక్ట్గా దమ్ చేసుకున్నామైనా కూడా పీసెస్లో నీచు వాసన అనేది రాదు. కడుక్కునేటప్పుడు నీట్గా నిమ్మరసం కూడా వేసి కడుక్కున్నాం అనుకోండి, అసలు నీచు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉడకడం కూడా చాలా ఈజీగా ఉడికేస్తుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, బయట కనివ్వమని అస్సలు అడగరు, అంత బాగుంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.